పీత డెక్కల కూర. దీనికి కొంచెం స్పెషల్గానే వండాలండి. పప్పు నూనె వేస్తున్నాను. ఇదేదో చక్కగాను నూనె అంట తీసుకొచ్చారు, చాలా బాగుంది. ఉల్లిపాయలు తొందరగా వేగడానికి ఉప్పు, ఇందులో కూడా ఇది కూడా సీ ఫుడ్ కాబట్టి ఉప్పు కాస్త చూసి వేసుకోవాలి. తక్కువైతే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చులేండి. ఉప్పు వేసాక ఒకసారి ఉల్లిపాయలు కలిపేసుకుంటే కొత్త ఉల్లిపాయలు ఎర్రగా కనబడుతున్నాయి, ఎంత మగ్గినా ఇంతే. ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయినాయండి. ఇందులో కాస్త అంతే అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర అంతేనండి కాస్త. ఇంతకీ ఇది నేను ఏ కూర చెప్పలేదు కదా, పీత డెక్కల ఫ్రై. డెక్కల్లో ఉండే గుజ్జు బయటికి తీసి దాంతో చేసే ఫ్రై అన్నమాట. అల్లం కాస్త పచ్చివాసన పోయేలాగా పసుపు, కాస్త గరం మసాలా, చాలా చిన్న స్పూను, ఇది ఒక అరడదన వేస్తే కానీ హాఫ్ స్పూన్ అవ్వదు. ఇవన్నీ ఇవన్నీ ఎందుకంటే ఆల్రెడీ పీత డెక్కలు ఉడికిపోయి ఉంటాయి కాబట్టి ఇవన్నీ వేసేసాక లాస్ట్లో అది వేసుకుని ఒక రెండు నిమిషాల తర్వాత కట్టేసుకోవచ్చు. ఇది అసలైన మెయిన్ ఇంగ్రీడియంట్. ఇవాళ పీతయి డెక్కలో కొంచెం చిన్నగానే ఉన్నాయి, వలవడం చాలా ఇబ్బంది అండి, ఉడకబెట్టాలి, చేతుల్లో గుచ్చుకుపోతుంటాయి. పీత ఎంత హార్డ్గా ఉంటుందో మీకు తెలుసు కదా. ఇందులో నేను కారం వేయట్లేదు, కారం వేస్తే అడుగంటినట్టు అయిపోద్ది. ఇవన్నీ వేసేస్తున్నానండి. ఇవాళ మా వారి ఆనందం. పీత డెక్కల కూర అంటే ఏంటోనండి అంత ఇష్టం. ఇది పీత గుడ్డు. ఇప్పుడు ఇది కూడా ఇందులో వేసేస్తాను. ఇది మనకు అస్తమానం దొరకదండి. చాలా చాలా పోషక పోషక విలువలున్న పీతగుడ్డు. ఇందులో ఎన్ని పోషకాలు ఉన్నాయంటే కొన్ని కొన్ని మనం బయట మందుల్లో కూడా లభించినవి, ఆహార పదార్థాల ద్వారా, ఆకుకూరల ద్వారా లభించినవి అన్నీ ఇందులో ఉంటుందండి. సీ ఫుడ్లో మెయిన్ ఇవి. కడిగిన నీళ్ళు అయినా చూసారా ఎంత ఎల్లోగా ఉందా. ఇప్పుడు నేను ఇందులో ఇలా వేసేస్తున్నాను.
కోడిగుడ్డు నీసు వాసనలాగా వస్తుంది అనుకుంటున్నారా? అసలు అలా రాదండి, ఇందులోనే ఏగిపోద్ది. అస్సలు నీసు వాసన అనేది మాత్రం ఉండదు. ఇలాగే వండుకోవాలి. ఇది అంటే పులుసులో కూడా వేసుకోవచ్చు, కానీ విడిపోయి అంత గందరగోళంగా ఉంటుంది. కోడిగుడ్డు ఎక్కువగా ఉంది పీతగుడ్డు అని చెప్పేసి అనేటప్పటికీ ఎలా ఎలా అంటే వేరే కూర వండలేనండి బాబోయ్ అంటే మావారే ఐడియా ఇచ్చారు. ఇలా నేను ఎప్పుడూ కలపలా, ఇదే మస్ట్ ఫస్ట్ టైం. కానీ చాలా బాగుంటుంది. నాటుకోడిగుడ్డు తలపించే రంగు. ఇప్పుడే వేసాను కదా, విడిపోకుండా ఉండడానికి మూత పెట్టేస్తున్నాను. కాస్త మసాలా అంతా దానికి పట్టుద్ది. ఫస్ట్ టైం వేసానుగా నేను కాస్త జడిసి పైన ధనియాల పొడి జల్లేసానండి. జల్లేసి మూత పెడదాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. చక్కగా దగ్గర పడిందండి. ఒక్కసారి ఇంకా కాస్త సర్లే, ధనియాల పొడి వేసాం కదా, ఒకసారి కలపడం కూడా మంచిది. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. చాలా అంటే చాలా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వేస్తా కారం కాస్త ఎక్కువే, వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసానండి. చక్కగా కలిపేసి ఒకే ఒక్క గుప్పడి కొత్తిమీర. ఇది లేకపోతే నీసు కూరలు బాగోవు. ఎంత వేసుకుంటే అంత రుచి. ఇందాక నేను వేసిన రెండు గుప్పిళ్ళు కొత్తిమీర ఒక్కసారి కలిపేటప్పటికి మాయం. అందుకని ఇప్పుడు ఒత్తి ఆకు లాంటిదే వేసి ఇందా ఇందాక దాంట్లో కాస్త కారలు ఉన్నాయి, అంతే కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి టేస్ట్ చేసేస్తాను. చాలా బాగుంది. వేడికి మాటలు అట్లా. ఓ పీత డొక్కులు కూర చేసుకోండి, ఎంత ఆరోగ్యం.